doctor గారు, doctor గారు.
ఆహా, సూపర్ అయ్యా నువ్వు.
doctor గారు, doctor గారు, నేను చెప్పేదా కాదండి.
నువ్వురా నా పేషెంట్ అంటే. నా బాధ అర్థం చేసుకుని భలే క్యాచ్ చేసావురా నువ్వు. అందరి బాధ నేను తీర్చేవాడిని, నా బాధ నువ్వు తీర్చావురా.
doctor గారు, doctor గారు.
నువ్వు అరబాగా, నువ్వు కాసేపు ఉండు. బా, కొంచెం సోడా వేసి ఉంటే పని అయితే బా, ఇంకా భలే ఉండేది రబ్బా.
doctor గారు, doctor గారు, నేను చెప్పేదా ఆగండి, ఆగండి doctor గారు.
అబ్బా. ఇప్పుడు చెప్పే నీ బాధ ఏంటి?
doctor గారు, నేను తాగినట్టు బయటకు వచ్చేస్తుంది.
ఏంది తాగినట్టుగా వచ్చేస్తుందా? ఒకసారి union పుట్టుకురా, ల్యాబ్ పంపించిద్దాం.
మీరు అలా అడుగుతారని ముందుగానే పట్టుకొచ్చాను doctor గారు.
పట్టుకొచ్చావా? ఏది ఇంతకీ అది?
అదే కదా doctor గారు, మేము వద్దని కూడా తాగేశారు మీరు.
నేను తాగింది అదేనా? ఏంది నీ వచ్చుగా నేను తాగేసానా?